ఓం శ్రీ పరమాత్మనే నమః. లోకేశ్వరుడైన రాఘవుడు నేను దశరథ మహారాజు తనయుడైన రామునిగా సామాన్య మానవునిగా తలంతును. నేను ఎవరినో బ్రహ్మదేవుడు వివరింప ప్రార్థన అని పలుకుచున్న రామునితో వేదవేత్తలలో శ్రేష్ఠుడైన బ్రహ్మదేవుడు ఇట్లు వచించెను. సత్యపరాక్రమ రామ, యథార్థమును తెలిపెదను వినుము. నీవు జగత్కారణుడ వైన నారాయణుడవు, షడ్గుణైశ్వర్య సంపన్నుడవు. నీకు ఈ జగత్తు ఒక క్రీడా పరికరము. లక్ష్మీదేవి నీ వక్షస్థలమున నిరంతరము నివసించుచుండును. నిరుపమానమైన సుదర్శన చక్రము నీ ఆయుధము. నీవు సర్వవ్యాపకుడవు. ఏకశృంగము గల వరాహమూర్తివై భూమండలమును ఉద్ధరించితివి. సర్వకాలములయందును లోకకంటకులను తునుమాడువాడవు, నాశము లేనివాడవు, పరబ్రహ్మవు, షడ్భావికారములు లేనివాడవు. ఉత్పత్తి, అస్తిత్వము, వృద్ధి, విపరిణామము, అపక్షయము, వినాశము అను ఈ షడ్వికారములు లేనివాడవు. ఆది మధ్యాంతరహితుడవు, నిత్యుడవు, సర్వలోకములకు శ్రేయస్సును గూర్చెడి ధర్మస్వరూపుడవు, జగన్నాథుడవు. ధర్మ అర్థకామ మోక్షములనిడి చతుర్విధ పురుషార్థములను అనుగ్రహించువాడవు. సార్థము అను ధనస్సును ధరించువాడవు, ఇంద్రియములను జయించిన వాడవు, సర్వ ప్రాణుల హృదయముల యందు నివసించువాడవు, నిత్య అనిత్య వస్తువులకు అతీతుడవు, పరమాత్ముడవు. ఆశ్రితులను రక్షించుటయందు భంగపాటు లేనివాడవు. నందకము అను ఖడ్గమును కలిగియుండువాడవు. విశ్వమును అందంతటను వ్యాపించి ఉండువాడవు. జగత్తునకు ఊరట గూర్చువాడవు. జగద్రక్షకుడవు. మిగుల బలశాలివి. దేవతల సేనలకు సర్వాధిపతి అయిన కుమారస్వామివి. సమస్త ప్రాణకోటిని నడిపించువాడవు. సదా సద్విచక్షణుడవు. మంచి చెడులను నిశ్చయించువాడవు. శుద్ధ సత్వ స్వరూపుడవు. ఆశ్రితుల అపరాధములను క్షమించువాడవు. ఇంద్రియ నిగ్రహము గలవాడవు. జగత్తుత్పత్తికి స్థానమైన వాడవు. సర్వ జగత్తునకు లయస్థానమైన వాడవు. ప్రళయకాలమున సమస్త ప్రాణులను నీలో లయమగును. ఇంద్రునకు సోదరుడుగా అవతరించిన ఉపేంద్రుడవు. మధువు అను రాక్షసుని సంహరించిన వాడవు. ఇంద్రుని సైతము సృజించువాడవు. నిరతిశయమైన ఐశ్వర్య సంపన్నుడవు. నాభియందు పద్మము గలవాడవు. నా జనకుడవు. రణమున శత్రువులను రూపుమాపువాడవు. ఆర్తజనులకు అభయమిచ్చువాడవు. శరణాగత వత్సలుడవు. శనకాది మహర్షులు నిన్ను కొనియాడుచుందురు. సహస్ర శాఖలుగా విస్తరిల్లిన సామ వేద స్వరూపుడవు. వేదములచే స్తుతింపబడువాడవు. నిత్య నైమిత్తిక కామ్య కర్మలయందు ప్రజలను ప్రేరేపించువాడవు. సర్వశ్రేష్ఠుడవు. ముల్లోకములకును బ్రహ్మాదులకును కర్తవు. పరమ స్వతంత్రుడవు. ముక్తులకును సాధకులైన భక్తులకును ఆశ్రయమైనవాడవు. సృష్టికి పూర్వమే ఉన్నవాడవు. యజ్ఞ స్వరూపుడవు. ఆశ్రావయ అస్తు శ్రౌషట్ యజ ఏయజామహే యజ అను 17 అక్షరముల సంపుటితో ఆరాధింపబడువాడవు. చతుర్భిచ్చ చతుర్భిచ్చ ద్వాభ్యాం పంచభిరేవచ హూయతే చ పునర్ద్వాభ్యాం సనో విష్ణుః ప్రసీదతు అనునది ప్రమాణ వచనము. ఓంకార స్వరూపుడవు. ఉత్కృష్టమైన తపస్సులచే సేవింపబడువాడవు. నీవు అనంతమైన మహిమలు కలవాడవు.
నీ ఆవిర్భావమును గాని తిరోభవనము గాని ఎవ్వరును ఎరుగజాలరు. నీ స్వరూప స్వభావములను గూర్చి వేదములు గాని వైదికులు గాని ఏమాత్రము ఎరుగరు. నీవు సర్వాంతర్యామివి. బ్రాహ్మణుల యందును, గోవుల యందును, సకల ప్రాణుల యందును, అన్ని దిక్కుల యందును, ఆకాశమునందును, పర్వతములందును, వనముల యందును వ్యాపించియుందువు. నీవు అసంఖ్యాకములైన శిరస్సులు, నేత్రములు, పాదములు గలవాడవు. లక్ష్మికి నిలయమైన వాడవు. సకల ప్రాణులకును పర్వతములతో కూడిన సమస్త భూమండలమునకును నీవే ఆధారము. ప్రళయకాలమునందు లోకమంతయు జలమయమైనప్పుడు నీవు శేషశాయినై చిరంజీవులైన మార్కండేయాది మహర్షులకు దర్శనమిత్తువు. దేవ గంధర్వ దానవులతో కూడిన ముల్లోకములను ధరించుచుందువు. శ్రీరామ, నేను నీ హృదయమును, సరస్వతీదేవి నీ జిహ్వ, ప్రభు పరబ్రహ్మ స్వరూపుడవైన నీ యంగములయందలి రోమములు దేవతలు. నీవు కనురెప్పలు మూసినచో రాత్రి ఏర్పడును, కనులు తెరచినచో పగలు అగును. నీ ఉచ్ఛ్వాస నిశ్వాసలే వేదములు. కింబాహునా, నీవు లేనిది ఏదియూ లేదు, సమస్తము నీవే. స్వామి, ఈ జగత్తంతయును నీ శరీరము, విశ్వమంతయును నీ నియమములపై ఆధారపడి ఉండునది, నీకు విధేయమై ఉన్నది. పృథ్వీ అంతయు నీ స్థిర స్వరూపము, అగ్ని యొక్క ఉష్ణత్వము నీ కోపము, చంద్రునిలోని ఆహ్లాద లక్షణము నీ అనుగ్రహ రూపము. శ్రీవత్సము అను చిహ్నము గల శ్రీమన్నారాయణుడవు నీవే. పూర్వము వామనావతారమున మూడు పాదములతో ముల్లోకములను ఆక్రమించిన త్రివిక్రముడవు నీవే. అసురులకు రాజైన బలిచక్రవర్తిని అదుపు చేసి మహేంద్రుని స్వర్గమునకు రాజును గావించితివి నీవే. సీతా సాధ్వియే లక్ష్మీదేవి, నీవు మహావిష్ణువుడవు. రాబోవు ద్వాపర యుగములో దుష్ట శిక్షణకై శిష్ట రక్షణకై అవతరించు శ్రీకృష్ణ భగవానుడవు నీవే. లోకకంటకుడైన రావణుని వధించుటకై ఈ భూలోకమున మానవ రూపమున అవతరించినది ధర్మ సంస్థాపమునందు దక్షుడవైన వాడా రామా, రావణుని హతమార్చి మా కార్యమును నెరవేర్చితివి. కావున నీ సంకల్ప ప్రకారము నీవు నీ పరంధామమునకు వైకుంఠమునకు చేరుము. రఘురామ, నీ తేజో బల పరాక్రమములు అమోఘములు. నీ దర్శనము అత్యంత ప్రభావాన్వితము. నిన్ను స్తుతించుట వలన ఐహికాముష్మిక ఫలములన్నీయును లభించును. అనన్య భక్తితో నిన్ను సేవించిన వారు మనోరథములన్నీయును ఈడేరును. రామ, పురాణ పురుషుడవు, పురుషోత్తముడవు, నిత్యుడవు, పరబ్రహ్మవు అయిన నిన్ను ప్రగాఢమైన భక్తితో సేవించిన వారికి లౌకికములైన సకల భోగములను, అలౌకికములైన మోక్షాదులను లభించును. ఈ శ్రీరామ స్తవము వేద ప్రతిష్ఠితమైనది, ఋషి ప్రోక్తమైనది, శాశ్వతమైనది, పురాతనమైనది ఇతిహాసము. దీనిని కీర్తించిన పఠించిన మానవులకు పునరావృత్తి పునర్జన్మ ఉండదు, కైవల్యము ప్రాప్తించును అని బ్రహ్మదేవుడు పలికెను. బ్రహ్మదేవుడు పలికిన ఈ శుభవచనములను వినినంతనే అగ్నిదేవుడు తండ్రి వలె సీతాదేవిని తన యొడిలో చేర్చుకుని అగ్నిగుండము నుండి పైకి వచ్చెను. దివ్యరూపి అయిన సీతాదేవిని తీసుకుని వచ్చిన హవ్యవాహనుడు అగ్ని సమిధలను ప్రక్కకు తొలగించి నిలబడెను. ఉత్తమ సౌశీల్యవతి అయిన ఆ జానకి తను శోభలు ఉదయించుచున్న సూర్యుని వలె ప్రకాశించుచుండెను. ఆమె ధరించిన మేలిమి బంగారు ఆభరణములు మిలమిలలు, ఎర్రని పట్టు వస్త్రములు దగదగలు ఆమె దేహకాంతులను ఇనుమడింపజేయుచుండెను. నొక్కులు తీరియున్న కేశముల అందచందములు దివ్యములు. ఆమె ధరించిన పూలహారములు నూతనములై చెక్కు చెదరకయుండెను. ఆ మనస్విని యొక్క రూప వైభవము అద్వితీయము. అట్టి సీతాసాధ్విని అగ్నిదేవుడు శ్రీరామునకు అప్పగించెను. లోక సాక్షి అయిన ఆ వైశ్వానరుడు శ్రీరామునకు ఇట్లు నివేదించెను. రామచంద్ర ప్రభువు, నీ ధర్మపత్ని అయిన ఈ వైదేహి ఎట్టి దోషమూ లేదు. సత్ప్రవర్తనకు నిలయమైన రఘువీర, ఈ దేవి వాక్కులు పవిత్రములు, మనస్సు నిర్మలము, బుద్ధి స్వచ్ఛము, చూపులు దివ్యములు. ఈమె సత్ప్రవర్తన కలిగి త్రికరణ శుద్ధిగా ఎల్లప్పుడూ నిన్నే ధ్యానించుచుండెడిది. బలగర్వితుడైన రావణాసురుడు నిర్జారణ్యమున నీవు లేని సమయమున ఈమె ఒంటరిగా నుండుట గమనించి అపహరించెను.
ఈమె అప్పుడు వివశయై ఉండెను. రావణుడు ఈమెను తన అంతఃపురమునందలి అశోకవనమునందు రహస్యముగా ఉంచెను. వికృతములైన ఆకారములు, భయంకరములైన చూపులు గల రాక్షస స్త్రీలు ఈమెను కాపలా కాయుచుండెడివారు. ఈమె నీయందే మనస్సును నిలిపి నీవే దిక్కుని నమ్ముకొనుచు దుఃఖించుచుండెడిది. ఆ రాక్షసుడు ఈమెను పలు విధములుగా ప్రలోభపెట్టజూచెను, తీవ్రముగా భయపెట్టవచ్చెను. అయినను నిరంతరము చిత్తము నీ మీదనే ఉంచి నిన్నే స్మరించుచుండెడి ఈ సాధ్వి అతనిని గూర్చి ఏమాత్రము పట్టింపుకొనలేదు. రఘురామ, ఈమె హృదయము పవిత్రమైనది. నా మాటలకు మారు పల్కవలదు. ఈమెను స్వీకరింపము, ఇది నా ఆజ్ఞ అని అగ్నిదేవుడు పలికెను. తరువాతి శ్లోకములు రేపు విందాం. జై శ్రీరామ్. ఓం నమః శివాయ.